హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Hansika agriculture YouTube channel. మిరప తోటలో మనం ప్రథమంగా ఇప్పుడు ఎదుర్కొన్న సమస్య ఏంటిదంటే మండకుల్లుడు అండి. మండకుల్లుడు, కొమ్మకుల్లుడు అని కూడా అంటుంటాము. సో అది ప్రథమంగా ఒక్కొక్క మొక్కకు ఇలా బ్రాంచెస్ అనేవి ఇలా చనిపోవడం జరుగుతుంది. కొమ్మ కొమ్మ మొత్తం చనిపోయి కుళ్ళిపోయి కింద పడిపోతూ ఉంటుంది. ఇది ఒక రకమైన ఫంగిసైడ్ అండి. సో ఇది ఉన్న రైతులు చాలా బాగా తొందరగా గమనించగలరు. అయితే ఏదో మేము మందు కొట్టాము అనేసి కూడా అనుకోవద్దు. ఏ మందు కొట్టినా ఇలా చావదండి. ఒక మొక్క రెండు మొక్కలు చేస్తే అది వేరు. సో తోటలో చాలా వరకు మొక్కలకు ఇలా వస్తే అది ఫంగిసైడ్ అండి. సో ఇది దేనివల్ల వస్తుందంటే దీనికి 2-3 రకాల కారణాలు ఉంటాయండి. ఈ మంచు అనేది ఎక్కువగా కురవడం వల్ల కూడా ఇది చాలా బాగా ఎక్కువగా వస్తుంది. ఇంకా వాతావరణం సీజనల్ ఎఫెక్ట్స్ వల్ల మనకు దోమలు అనేది మార్పిడి జరుగుతూ ఉంటాయి. సో ఆ దోమ కాటు వల్ల కూడా ఇది అక్కడ మండ నుండి కుళ్ళిపోయి అక్కడ నుండి డ్యామేజ్ అవ్వడం చాలా వరకు ఎక్కువగా జరుగుతుంది. పురుగు ఉన్నా కూడా పురుగు మండను అక్కడ నుండి డ్యామేజ్ చేయడం వల్ల ఆ మండ మొత్తం చనిపోతూ ఉంటుంది. సో మీరు రైతులు గమనించాలి. ఫంగిసైడ్ ఉన్నట్లయితే మీరు ఈ బేర్ వారి నాటియోని తెచ్చి స్ప్రే చేసుకోండి. మనకు చాలా బాగా రిజల్ట్ ఉంది. రిజల్ట్ మనకు 100కి 100 ఉందండి. సో దీంట్లో మనం ప్లాంటోమైసిన్ కలుపుకుంటే ఇంకా బాగా రిజల్ట్ ఉంటుంది. 1కి 2 సార్లు దీన్ని స్ప్రే చేసుకోండి. ప్రతి 5 రోజులకు ఒకసారి దీనికి 2 సార్లు స్ప్రే చేసుకోండి. తర్వాత మనకు మిరప తోటలో నెక్స్ట్ ప్రాబ్లం ఏంటిది అని అనుకుంటే మనం సో మొక్క చనిపోతుందండి. సో అది ఎలాగో నేను మీకు చూపిస్తాను. సో ఈ అన్ని చెట్లలో ఈ మొక్క చనిపోయింది. సో మనకు ఆఖరి పాట అయిపోయి అయితే ఇప్పటికీ 15 నుండి 20 రోజులు దాటిపోయిందండి. తోట మనకు ఇప్పటికీ ఒక 4 ఫీట్లు 5 ఫీట్ల హైట్కి వచ్చేసింది. అయినా మనకు ఈ మొక్క చనిపోతూ ఉంది. సో ఈ ప్రాబ్లం ఏంటిదనేది నేను బ్రీఫ్గా నెక్స్ట్ వీడియోలో నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీన్ని మనం కుళ్ళుడు అని అంటాము. సో కొమ్మ కుళ్ళుడు ఇది ఎలాగైతే వస్తుందో సో అది కూడా వేరు కుళ్ళుడు, కాండం కుళ్ళుడు అని 2 రకాల డ్యామేజెస్ అయితే మనకు వస్తున్నాయి. సో వాటి గురించి బ్రీఫ్గా ఒక పక్కాగా పనిచేసే మందుని మీకైతే నేను వీడియోగా చేసి పంపిస్తాను. సో రైతులైతే గమనించగలరు. ఈ నాటియో అనే మందుని తెచ్చి, బేరువారి నాటియోని తెచ్చి దాంట్లో ప్లాంటోమైసిన్ కలుపుకొని ఈ కొమ్మ కుళ్ళుడు ఉన్నట్లయితే స్ప్రే చేసుకోండి. Thank you for watching. మన వీడియోని కొత్తగా చూస్తున్న వారైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ వీడియో నేను అప్లోడ్ చేస్తే మీకు ఫాస్ట్గా వచ్చేస్తుంది. సో ఆ వీడియోని మీరు మొదటిగా చూసుకోవచ్చు. సో సబ్స్క్రైబ్ చేయండి. రైతు సోదరులకు అందరికీ ఇది షేర్ చేయండి. అందరికీ చాలా బాగా పనికొస్తుంది. Thank you for watching.